దసరా నవరాత్రులు కనకదుర్గమ్మ బాలా త్రిపుర సుందరి దేవి అలంకారం విశిష్టత. మొదటి రోజు పరాశక్తి అయిన బాలా త్రిపుర సుందరీ దేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తుంది. ఈ బాలా త్రిపుర సుందరీ దేవి శ్రీ చక్రంలోని త్రిపురాత్రయంలో ఆది దేవత. అలాగే షోడశ విద్యకు అధిష్టాన దేవత కూడా. అందుకే ఉపాసకులు బాలా త్రిపుర సుందరీ దేవి అనుగ్రహం కోసం బాలార్చన ఆచరిస్తారు. ఈరోజున 2 ఏళ్ల నుంచి 10 ఏళ్లలోపు బాలికలను బాలా త్రిపుర సుందరీ దేవి అమ్మవారి స్వరూపంగా భావించి శ్రీ కుమారి పూజ చేస్తారు. బ్రహ్మాండ పురాణం ప్రకారం చూస్తే భండాసురుడు అనే రాక్షసుడికి 30 మంది సంతానం. వీళ్లంతా దేవతలను వేధిస్తుంటారు. ఈ సమయంలో బాల త్రిపుర సుందరి దేవి హంస రథంపై వచ్చి భండాసురుడి అనే రాక్షసుడితో పాటు 30 మంది సంతానాన్ని సంహరించింది. అది కూడా చాలా చిన్నగా ఉండే అర్ధచంద్రాకార బాణంతో వాళ్లను మట్టుబెట్టింది. అప్పటి నుంచి చిన్నారుల శక్తియుక్తులు తక్కువ కాదంటూ బాలాదేవి అమ్మవారిని చిన్నతనం నుంచి ఆరాధించడం ప్రారంభించారని చెబుతారు. శ్రీబాలాదేవిని భక్తి శ్రద్ధలతో ధ్యానిస్తే దుర్గాదేవి అనుగ్రహం లభిస్తుందని కూడా చెబుతారు. అలాగే పూర్వం హేమ కీర్తి రత్నావళి అనే రాజ దంపతులకు అమ్మవారు ఇంద్రకీలాద్రిపై శ్రీబాలా త్రిపుర సుందరి దేవి రూపంలో దర్శనమిచ్చి సత్సంతానాన్ని అనుగ్రహించినట్లు బ్రహ్మాండ పురాణంలోనే వివరిస్తారు.